చేస్తే
దేవుడు వానిని పాడు చేయును.
చెప్పండి, ఇంట్లో సంతోషం ఉందా? బ్రదర్స్, ఈ రోజు నువ్వు ఇక్కడ నువ్వు సెల్ఫ్ ఎగ్జామ్ చేసుకోవాలి. నీ స్థితి నువ్వు తెలుసుకొని ఇక్కడికి వెళ్ళాలి. దేవుడు ఎందుకు నిన్ను ఇక్కడ తీసుకొచ్చాడో నాకైతే తెలియదు. దేవుడితో మాట్లాడుతున్నప్పుడు కానీ నువ్వు హృదయం కఠినం చేసుకుని వెళ్తే మాత్రం నువ్వు నష్టపోతావు. జాగ్రత్త. నీ దేహం ఎవరిది? ఏ రాస్తుంది వాక్యంలో? చదవండి మళ్ళీ.
మీ దేహము దేవుని ఆలయము.
మీ దేహము దేవుని ఆలయము,
ఆలయము. దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా?
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగురా.
ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును.
ఎవడైనా దేవుని ఆలయాన్ని పాడు చేసిన యెడల,
దేవుడు వానిని పాడు చేయును.
దీని చిన్న వివరణిస్తాను బాగా. నా కళ్ళు నా ఇష్టం ఉంటే కుదరదు, నా నోరు నా ఇష్టం అంటే కుదరదు, నా తలంపులు నా ఇష్టం అంటే కుదరదు. హృదయాన్ని పరిశీలించే దేవుడు నీ కళ్ళు పరిశుద్ధపరచబడ్డాయని దేవుడు చూస్తాడు. బాబు నాకెంత వీక్నెస్ తెలుసా? బూత్ సినిమాలు చూడటం, స్త్రీని పరిశుద్ధంగా చూడలేని నీచుడిని. హైదరాబాద్లో నేను పనిచేస్తున్నప్పుడు ఒక అందమైన అమ్మాయి మా దగ్గర పనిచేసింది. అమ్మాయి కోసం చక్కగా తయారైపోయి వెళ్ళిపోవాడి. నా భార్య ఎక్కడ ఉంది ఏమండి? డ్రామాలు వేయకూడదు చర్చిలో. మనం దేవుడు తెలుసు మన హృదయాన్ని. దేవుడికి నాటకాలు ఇష్టం ఉండవు, యథార్థత ఇష్టం. ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలని ఉంది. ఆ అమ్మాయి కోసం చక్కగా తయారై వెళ్ళిపోవాడు. ఆ అమ్మాయి నాకు చూస్తున్నాడు, నేను ఆమెకి చూస్తున్నాను. ఇది చాలా ఈరోజు ఇవే కదా ఎక్కువ ఎక్కడ పడితే అక్కడ. పెళ్ళి అయిపోయిన సరే కూడా భార్య పట్ల ప్రేమ లేకపోవడం కారణం ఏంటి తెలుసా? నా జీవితంలో జరిగింది అది. చక్కటి భార్యని ఇస్తే, ఇద్దరు బిడ్డలు ఇస్తే నాకు వేరే స్త్రీ ఆకర్షణ కనిపించిందంటే చెప్పండి, ఎవరు మోసం అది? నా కళ్ళు నా ఇష్టం అనుకుంది రాసి ఉందా? నీ దేహం దేవుని ఆలయం లేదా? అది పరిశుద్ధాత్మక నిలయమని లేదా? దాన్ని పాడు చేస్తే దేవుడు ఏం చేస్తాడు చెప్పండి చెప్పండి. దేవుడు వదిలేస్తాడు. ఎవరి ఆత్మకు వాళ్ళే లెక్క చెప్పుకోవాలి. ఏం బ్రదర్, ఈ రోజుల్లో ముసలోళ్ళు కూడా తట్టుకోలేకపోతున్నాం. ఏం చేస్తారు తెలుసండి? బస్సు ఎక్కగానే ఆడవాళ్ళు వెళ్ళిపోతాం, ఆడవాళ్ళు తగలాలి. అయ్యో ఎంత భయంకరం. క్రైస్తవం చెప్పుకుని మనములో మన కళ్ళు పరిశుద్ధపరచుకోవడం ఎంత దౌర్భాగ్యం అండి. నీ కళ్ళు పరిశుద్ధపరచబడ్డాయా? ఆయన రక్తంలో నీ కళ్ళు కడగబడ్డాయా? నువ్వు యూట్యూబ్ చూస్తున్నప్పుడు కానీ, నీ సెల్ ఫోన్లో ఏదో చూస్తున్నప్పుడు కానీ నీకు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుందా? నీ దేహం యేసయ్య ఆలయం కాదు. నీ ఆలయం యేసయ్య, నీ దేహం యేసయ్య ఆలయం కాదు. అది దెయ్యాల ఆలయం, సాతాను ఆలయం. ఆడికి ఇచ్చేసావు నీ కళ్ళు. ఆ కళ్ళు కోసం నువ్వు అడగాలి, ప్రభువా నీ రక్తంలో నన్ను కళ్ళు కడుగు. అది అడిగాను నేను.
ప్రభువా నన్ను దర్శించు, నన్ను విడిపించు, నన్ను క్షమించు, నాకు ఇది నుంచి విడుదల కావాలి ప్రభువా. బోధించడం చాలా మంది బోధిస్తామండి, జీవించడం చాలా కష్టం తెలుసా మీకు? బోధకులు ఓప్పా, మరి నేను ఎవరు చూశాను, ఒక పూజారి చెప్తున్నాడు మొత్తం వాక్యం అంతా, ఒక పూజారి చెప్తున్నాడు వాక్యం. వాక్యం చెప్పడం గొప్ప కాదు. యేసు రక్తంలో కడగబడి పరిశుద్ధమైన జీవితం కలిగి ఉన్నావా లేదా? నీ దేహం దేవుని ఆలయంగా ఉందా లేదా? అది పరిశుద్ధాత్మక నిలయం ఉందా లేదా? అయ్యో నేను బయట నిలబడి నీ హృదయమైన తలుపు తడుతున్నాను, ఎవడైనా నా స్వరం తెరుస్తాడా? మరి ఈరోజు తెరుస్తావా? సేవకులు చెప్పినట్టు చెప్పినట్టు అందరికి సుఖ, నీకు ఆశీర్వాదాలు వస్తాయి, నీకు దీవెనలు వస్తాయి. ఏంటి పాపంలో ఇష్టం జీవితం వస్తాయా? కొరుకు తింటాడు సాతాను తెలుసా నీ కుటుంబాన్ని. ఇలాగ వాక్యానికి లోపడలేని మూర్ఖతరమైన వారులారా అని దేవుని వాక్యం లేదా? మరి ఆ ఆ గుంపులో మనం ఉన్నామేమో. ఈరోజు నువ్వు వచ్చినట్టు వెళ్ళిపోవడానికి లేదు. నువ్వు దేవునికి భయపడాలి. దేవునికి ఇస్తున్న తరుణానికి నువ్వు ఆలోచించాలి. నీ దేహాన్ని ఇంతకాలం నువ్వు పాడు చేసుకున్నావేమో, నా శరీరం నా ఇష్టం నీ కళ్ళు ద్వారా పాపం చేసావేమో, నీ తలంపులతో ఇష్టానుసారంగా పాపం చేసావేమో. తర్వాత నా నోరు నా ఇష్టం. ఏమండి అత్తలు ఉంటారు, ఏంటి ఏమే ఇంటికి వెళ్ళా అది తీసుకురా. ప్రేమ ఉందా కుటుంబాల్లో? నీ యేసయ్య చూస్తే ప్రేమ, ఆయన నీకోసం ప్రాణం పెట్టిన ప్రేమ. ఇతరులు దూషించడం, ఇతరులు శపించడం, నేను నా నోరు నా ఇష్టం లేదు. దేవుని వాక్యం అలా లేదు. మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడ్డారు. ఏంటా విలువ? యేసుక్రీస్తు యొక్క శిలువ మరణము, ఆయన రక్తము నీ కోసం నా కోసం అనంత దారపోసే ఈ రోజు కూడా నీ కోసం కనిపెడుతున్నాడు యేసయ్య తెలుసా? నా కుమార్తె, నా కుమారుడా, నీ జీవితం నాశనం చేసుకుంటున్నావు కదా, అందుకే నీకు నీ భార్యకి సమాధానం లేదు కదా, అందుకే నీకు నీ బిడ్డల మధ్య సమాధానం లేదు కదా, నీ గృహంలో నీ స్థానం నీ గృహంలో సమాధానం లేదు కదా. ఎందుకో తెలుసా? నీ దేహము నా ఆలయము, దాన్ని నువ్వు సాతానికి అప్ప చెప్పేసావు కనుక నీ క్రియలు సరిగా లేవు, నీ భార్యను ప్రేమించబడగా లేవు. పిల్లరా, నేను ఏడ్చినప్పుడు ప్రభు నా జీవితాన్ని అర్పించుకున్నప్పుడు నా భార్యను ప్రేమించిన ప్రభు నాకు నేర్పించాడు. ఒకవేళ ఎప్పుడైనా నోరు జారేసి నోరు జారితే నాకు నిద్ర పట్టదు. మొన్న ఒకరోజు ఇద్దరు కలిసి ప్రార్థన చేయడం మిస్ అయిపోయాం. మిస్ అయిపోతే ఆ రోజు పడకెళ్ళే ముందు ఇద్దరి మధ్య చిన్న ఆర్గ్యుమెంట్. మరి సాతానుడు ప్రార్థన ముందు కొడతాడు. అది పాస్టర్ కాదు, పాస్టర్ కాదు, ఎవరైనా సరే కూడా అది ఫస్ట్ ఆయుధం కొట్టవలసింది ఏంటంటే ప్రార్థన జీవితం కూడా వేస్తాడు.
కొట్టినప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ మా ఇద్దరు ప్రార్థన చేసుకోలేదు, చిన్న ఆర్గ్యుమెంట్, ఏం కాదు, కొట్టుకోవడం కూడా కాదు, ఆర్గ్యుమెంట్. అలా మా ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత నేను చక్కగా మనసు ఎక్కాను, నిద్ర పట్టట్లే, అటు ఇటు తిరిగేస్తున్నాను, ఆ గదిలో వచ్చి గదిలోకి నా భార్య అయితే కొంచెం గొర్రెలు తీసుకురాకుంది, పరిగెడుతున్నాను అటు ఇటు. నా మనసు ఒప్పుకోవట్లే అసలు. ఏదో ఏదో వెళ్తున్నారు, ఏదో అనే ఆత్మల బాధ నాకు. అయ్యో నా భార్యతో నేను సమాధాన పడాలి, నేను సమాధాన పడకుండా పడకెళ్ళకూడదు, ఒకవేళ నేను సమాధాన పడకుండా పడకెళ్ళి చనిపోతున్న పరిస్థితి ఏంటి? పిల్లరా, ప్రతిరోజు యేసయ్య నీకోసం నా కోసం కనిపెడతాడు. సంఘము కట్టబడాలంటే ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ జీవితంలో కట్టబడాలి. నువ్వు దేవుని దగ్గర సిలువ దగ్గర ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేయాలి. యేసు ప్రభు ఏం చెప్పారు చెప్పండి? ఏకాంత ప్రార్థన. ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు ఎక్కడో తెలిసిపోద్ది. నేను ఒక విషయం చెప్పాలి మీ అందరికీ. నేను తింటున్న ఆహారాన్ని బట్టి నేను ఆరోగ్యంగా ఉన్నాను, దేవుడు నాకు మంచి ఆయుష్కాలం ఇచ్చాడు, మంచిదే. కానీ ఒక విషయం కూడా ఆలోచిస్తున్నాను, నీ దేహాన్ని ఆయనకి ఆలయంగా ఇంకా చేసుకున్నావా లేదా? దేవుడు అందుకని తరుణిస్తున్నాడేమో. ఇలా చావలు కూడా తెలుసా మీకు? రాత్రి పడుకుని ఉదయం లెగిసినట్టే ఉంటుంది. ఏంటిది? రాత్రి పడుకున్నప్పుడు మీకు ఏమవుతుందా చెప్పండి? ఏమైనా మనకు తెలీదు. చావు కూడా అంతే. కానీ ప్రభు మన ప్రతిరోజు లేపుతా ఉన్నాడు. ఎందుకు? ఒకవేళ నువ్వు వాక్యం విని నీ శరీరానికి అయ్యో ఇంతకాలము నేను అపవాదికి లోబడిపోయి నా శరీరాన్ని పాడు చేసుకున్నాను, ఇప్పుడు నేను పరిశుద్ధంగా నా యేసయ్యకి అప్పచెప్పుకోవాలి. మనం అడగాలి యేసయ్యని, ప్రభువా నువ్వు రక్తధారణ పోసావు కదా, ఒక్క చిన్న రక్తం పట్టు నన్ను కడిగిపోతే పరిశుద్ధం చేయగలయ్యా. ఎప్పుడో రక్తం కార్చావు, నీ రక్తము నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ప్రభువా. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ప్రతి పాపములను కడిగి పవిత్రుడుగా చేయను. జరిగిందా? జరగలేదా? చనిపోతే నరకం వెళ్ళిపోతా. ఒకే ఒక జీవితం. మళ్ళీ చనిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ పశ్చాత్తాపం అన్నది రాదు, మళ్ళీ అవకాశం నీకు దొరకదు. పిల్లరా, నువ్వెవ్వరమైనా సరే ఇక్కడ గుర్తుంచుకో, దేవుడు ఎప్పుడు నిన్ను పిలుచుకుంటాడు నీకు తెలియదు కనుక నీ దేహం ఆయన ఆలయము, నా శరీరము నా ఇష్టం అనడానికి ఇక్కడ లేదు. ఈరోజు నువ్వు ఉన్న పాటన ప్రభు దగ్గరికి నువ్వు రావాలి, ప్రభుకు నువ్వు చెప్పాలి, ప్రభువా నేను ఇంతకాలము నాకు ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు గాడ్ బ్లెస్ you అంటే సంతోషించాను, కానీ ప్రభువా నా శరీరాన్ని పాడు చేసుకుంటున్నాను, నేను నరకానికి సిద్ధంగా ఉన్నానంట. ప్రభువా అయ్యో నాకొద్దు, నాకు నువ్వు కావాలి ప్రభువా. ఒకరోజు మధ్యరాత్రిలో రెండు గంటలకు అలాగే ఏడుస్తా ఉన్నాను.
ఒక్కడే ఏడుస్తూ ఉన్నాను. ఏం తెలుసా? రాత్రి రెండు మూడు వరకు టీవీ ఛానల్ చూసుకుంటూ టైం పాస్ చేసిన వాడు. ఆ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నన్ను తాకినప్పుడు ఏమన్నా తెలుసా? యేసయ్యా నువ్వు నాకు కావాలి, యేసయ్యా నువ్వు నాకు కావాలి, ప్రభువా నువ్వు నాకు కావాలి, నువ్వు ఇచ్చే పరిశుద్ధమైన జీవితం నాకు కావాలి, ప్రభువా నువ్వు ఇచ్చే విడుదల నాకు కావాలి. పిల్లలు మనం యేసయ్యని అడగాలి. మనమందరం బలహీనులమే. ఇక్కడ ఎవరు దేవదూతలు కావండి, ఎవరికున్న బలహీనతలు ఉంటాయి. నువ్వు కానీ ఒప్పుకోకుండా ఆ ధనవంతుడిలాగా ఒక చిన్న దానికోసం నువ్వు నరకానికి వెళ్ళిపోవచ్చు. నువ్వు పరిశుద్ధుడు కాదు, నేను కాదు బోధించు. పరిశుద్ధుడు ఒకడే, యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే. చూడండి, రోమా ఎనిమిదో అధ్యాయము తొమ్మిది నుంచి చదవండి ఫాస్ట్గా. రోమా ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి.
దే- దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల
ఎంత ఎంత చెప్పాలి? వార్త మాట.
దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల
దేవుని ఆత్మ మీలో నివసించిన
మీరు ఆత్మ స్వభావం గలవారే గాని
ఇది కావాలంటే ఆత్మ స్వభావం కలిగిన వారే కానీ
శరీర స్వభావం గలవారు కారు.
శరీర స్వభావం తెలుసా? నాకు బంగారం కావాలి, పడక దిండి పక్కన బంగారం చైన్ కావాలి, కట్నాలు కావాలి, ఆడపిల్లని డబ్బులు ఇచ్చి కొనాలి. శరీరానుసారం మన మనిషి చూడండి చూడండి, శరీరానుసారం
శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు.
ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేని వాడైతే చర్చికి నువ్వు ఎందుకు వచ్చావు? ఆయన ఆత్మ లేకపోతే ఆయన వాడు కావని ఉంది. నువ్వు ఎందుకు కూడా ఈరోజు వచ్చి కూర్చోని చెప్పాలి. నువ్వు ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళి ఏం లాభం? దేవుడు ఏమంటా ఉన్నాడు? ఆయన ఇచ్చే నూతన హృదయము, నూతన ఆత్మ నువ్వు సంపాదించుకోకపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావో ఏం వెళ్తావో కాదు, కానీ నీ ఆత్మను మాత్రం నువ్వు నరకాన్ని పంపించుకుంటావు. చదవండి, అంత రాస్తుందాం.
క్రీస్తు మీలోనున్న యెడల మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని
క్రీస్తు మీలో ఉన్న ఎడల మీ శరీరము అబ్బా చెప్పండి, ఏం రాసింది చెప్పండి? పాప విషయం మొత్తంగా ఉంటావు నువ్వు, అసహించుకుంటావు. అంటే క్రైస్తవ జీవితం అంతా కూడా బైబిల్ అంతా ఒకటే, హోలీనెస్, హోలీనెస్, పరిశుద్ధత. దేవుడు కోరుకునేది నీలో నాలో అదే. అప్పుడు ఒక సంఘం కట్టబడుతుంది, అప్పుడు ఒక కుటుంబం కట్టబడుతుంది, అప్పుడు ఒక జీవితం కట్టబడుతుంది. అప్పుడు నీ జీవితంలో ఆశీర్వాదాలు చూస్తావు, అప్పుడు నీ పిల్లల జీవితంలో ఆశీర్వాదాలు చూస్తావు. లేకపోతే ఏమో తెలుసా, మా నాన్న నేను కలిపి ఒకే సినిమాల్లో కూర్చున్నాను. ఏం చెప్పాలా? పెద్దలకు మాత్రమే సినిమాకి, మా నాన్న ముందు నేను వెనకాల.
రక్త సంబంధం అని తెలుసా? మీ నాన్న చేసిన పాపాలు నువ్వు చేస్తావు. తల్లిదండ్రులమైన మనము దేవుని కానీ లోబడిపోతే, పశ్చాత్తాపడిపోతే మన అవిధేయత మన పిల్లలు మనం చూస్తాం. తెలుసా మీకు ఆ విషయం? నాలాగే పుట్టాడు అని సంతోషించడం కాదు. ప్రభువా, నా పాప స్వభావం నా బిడ్డల మీద రాకూడదు, నా అవిధేయ స్వభావం నా పిల్లలకి రాకూడదు, నేను పరిశుద్ధపరచబడాలి, నీ ఆత్మతో నేను నింపబడాలి. అది జరిగిందా? చదవండి, రాసిందో.
మీ ఆత్మ నీ నీతి విషయమై జీవం కలిగి ఉన్నది. మృతుల్లో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనై మీ శరీరమును కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేసెను.
అంటే అర్థమేంటి? ఒకవేళ నువ్వు ఏ చెడునైనా సరే నువ్వు ఇంకా వదలలేదు అంటే నువ్వు చావులో ఉన్నావు లెక్క, బతికున్నావు కానీ గోతులో ఉన్నావు లెక్క. అంతే కదండి? బ్రతికున్నావు కానీ నువ్వు గోతులో నిన్ను కప్పేశారని లెక్క. ఎంత బాధాకరమో చూడండి. క్రైస్తవులైన మనమే ఈ దేశానికి శాపం అండి. మనము కుదురుగా లేకపోవడం వల్లే ఈ నష్టం దేశాన్ని. తెలుసా మీకు? ఎందుకు దేవుడు అనుమతిస్తుంది చెప్పండి, చెప్పండి. We need జస్టిసా? జస్టిస్ ఆయన ఇస్తాడు. ముందు నీ హృదయాన్ని జస్టిస్ చేసుకోవాలి. నీ హృదయాన్ని జస్టిస్ లేదు, నీ ఆత్మకు జస్టిస్ లేదు. చనిపోయిన వాడని బాగా వెళ్ళిపోయాడు. ఏంటి? హ, నా మటుకు బతుకుట క్రీస్తు, చావైన లాభము. He loved Jesus Christ more. దేవుని ప్రేమించాడు, ఆయన ఆజ్ఞలు గైకొన్నాడు కనుక నాకు చావైనా లాభమైన నమ్మాడు. చూడండి, చర్చ్ మెంబర్ అంటే he must be a Christ member. క్రీస్తు యొక్క శిష్యుడై ఉండాలి. చర్చ్కి వెళ్ళిపోయిన వల్ల నువ్వు దేవుని బిడ్డ అయిపోవు, జాగ్రత్త. ఒంటరిగా encounter must happen in secret with Jesus Christ. యేసు ప్రభుతో ఒంటరిగా నీకు ఎన్కౌంటర్ జరగాలి. జరిగిందా నీ జీవితంలో? జరగకపోతే నువ్వు వెళ్ళి ఒంటరిగా వెళ్ళి ఆడాలి. యేసు ప్రభు చెప్పింది చాలా మంది క్రైస్తవులు మనం చేయం. ఏంటిది? తలుపు గెడ పెట్టుకొని ప్రార్థన చేయాలి. ఉంది వాక్యం. మనం చేస్తున్నామా? చూడండి, రెండోది ఈరోజు how the church has to be. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. త్వరగా ముగించేస్తాను, సమయం లేదు కనుక.
ఆకాశమును భూమియు
అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
అబ్బా, కొంచెం పైన ఉంటారు.
మీరు ఉపవాసం చేయనప్పుడు
మీరు ఉపవాసం చేయండి. చాలా మంది ఉపవాస ప్రార్థనలు చేస్తారు. ఏంటి తెలుసా? ఉపవాసం ఉంటారు కానీ ప్రార్థన చేయరు. ఏమంటారు? ఉపవాస ప్రార్థన అండి. అందరు చెప్తారు ఏమని? నేను ఉపవాసం ఈరోజు. దేవుడు అదే పూ అంటాడు ఉపవాస ప్రార్థన. ఎవ్వరు చెప్పవలసిన అవసరం లే. నీ శరీరాన్ని అడుగొట్టుకో, ఒంటరిగా వెళ్ళు, ప్రార్థన చేయి. ఉపవాస ప్రార్థనకి మించిన ప్రార్థన లేదు.
ఒకవేళ ఈరోజు నువ్వు ఏదైనా సమస్య గుండా వెళ్తున్నావా, ఏదైనా బాధలో ఉన్నావా, ఇంట్లో నీ పరిస్థితి బాగోలేదని దుఃఖంతో ఉన్నావా, నీ భర్తలో మార్పులేని బాధగా ఉన్నావా, నీ పిల్లలు నీ చేయి దాటిపోతున్నారని బాధగా ఉన్నావా, నీకు శుభవార్త ఏం తెలుసా? ఒంటరిగా రహస్య ప్రార్థన. చదువుతమ్ముడు,
మీరు ఉపవాసం చేయనప్పుడు వేష వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి.
మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వల్ల దుఃఖము కలిగి ఉండకూడదు.
తాము ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని
తాను ఉపవాసం చేస్తున్నట్లు మనుషులు కనిపించవాలని
వారు తమ ముఖములను వికారం చేసుకుందురు.
తమ ముఖాలు వికారం చేసుకుంటారంటండి. తర్వాత
వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
వారికి అంతే ఫలం అంట.
ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకుని నీ ముఖ ముఖము కడుక్కునుము.
కాక చూస్తాం కడుక్కును.
అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
పిల్లలు పెట్టినారా? బైబిల్ వాక్యం మనకి అందరికీ తెలుసండి, కంఠస్థమే. సండే స్కూల్ దగ్గర నుంచి శుభ్రంగా దుష్టులు ఆలోచన చెప్పని నడవక, పాపులు మార్గము నిలువక చేసేదంతా అదే. వాక్యం మాత్రం కంఠస్థం కాదంటారా? బాగా గుర్తుంచుకోండి పిల్లరా. నీ ఆత్మకు దేవుడికి లెక్కపు చెప్పని గుర్తుంచుకోవాలి. నేను చెప్పుకోవాలి, బోధించే నాకు ఎక్కువ ఉంటుంది. మీకు అర్థమైందా? బోధించేవాడికి నాకు ఉంటుంది వార్తలు ఎక్కువ. వినేవారు మీరు వినలేదంటే కుదరదు. ఆ రోజు భూమి ఆకాశాలు మీకోసం సాక్ష్యం చెప్తాయి. ఆ రోజు చిన్న ముసలి వాడలో ఆ రూమ్లో చిన్న మందిరం అనుకున్నావు కదా, పెద్ద మందిరం అలవాటు పడ్డావు కదా, కానీ నీ హృదయము నాకు స్థానం లేదే. చదవండి తర్వాత ఒకటో కొరింథీ పన్నెండో అధ్యాయము పన్నెండో వచనం చదవండి వేరుగా.
ఎలాగూ శరీరం ఏకమైనను అనేకమైన అవయవములు కలిగి ఉన్నదో, ఎలాగూ శరీరం యొక్క అవయవములన్నీ అనేకములై ఉన్నాయి ఉన్నాయను ఒక్క శరీరమై ఉన్నదో అలాగే క్రీస్తు ఉన్నాడు.
ఉన్నవో క్రీస్తు ఉన్నాడు.
ఏలయనగా యూదుల ప్రేమయును, గ్రీసు దేశస్థుల ప్రేమయును, గ్రీసస్తుల దేశ గ్రీసు దేశ దేశస్థులమైనను దాసులమైనను.
ఏలయనగా అది మీరు ఒక పని చేయండి. ఒకటో కొరింథీ పన్నెండో అధ్యాయము పన్నెండు నుంచి ఇరవై ఏడు మీరు ఇంటికి చదువుకోవచ్చు. పిల్లల, సంఘం అంటే ఏంటంటే ప్రేమ, కలిసి ప్రార్థన చేయడం. వచ్చి సంఘంగా ఆదివారం వచ్చి వెళ్ళిపోతే సంఘం కాదు. సంఘంగా మనం వచ్చి మధ్యవార కూడిక, లేకపోతే శనివారం ఉపవాస కూడిక, లేదా శుక్రవారం ఉపవాస కూడిక, సంఘముగా మనము కలిసి ప్రార్థన చేయాలి. మనము మన వ్యక్తిగతమే కాకుండా సమస్యల్లో ఉన్న వాళ్ళు, బాధలు ఉన్న వాళ్ళ కోసం మనం కలిసి ప్రార్థన చేయాలి. ఒకరు భారాలు ఒకరు సంఘముగా తీసుకోవాలి. అది చర్చ్. చర్చ్ ఎంత చిన్నది పెద్దది కాదు, కానీ దేవుడు చూసేది నీ హృదయం ఎంత పెద్దది.
ఆ హృదయంలో ఆయనకి స్థానం ఉందా లేదా? ఎందుకు మనము మన హృదయం విషయంలో మెలకువ కలిగి ఉండాలి? చివరిగా చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఒకటి నుంచి పదమూడు వరకు ఉంది కదా, పుస్తకం చదవండి. నేను తర్వాత వివరణ త్వరగా చెప్పుకుంటే క్లోజ్ చేస్తాను. మీ అందరూ తెలిసే ఉంటుంది. బుద్ధి కల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు తెలుసా? విన్నారా? బైబిల్ ఉన్నారు కదా, చాలా చిన్నప్పటి నుంచి చిన్న సండే స్కూల్లో. దాని గురించి తెలుసా వివరణ మీకు? చెప్పండి. బుద్ధి కల కన్యకలు అంటే ఎవరు? బుద్ధి లేని కన్యకలు అంటే టైం అంత టైం అంత పూర్తి చదవడానికి టైం లేదు. బుద్ధి కల కన్యకలు అంటే బుద్ధి లేని కన్యకలు అంటే వాక్యం విని వాక్యానికి విధేయత చూపించి ఇప్పుడు విన్న తర్వాత నీ స్థితి గురించి దేవునితో మాట్లాడిన తర్వాత నువ్వు ప్రార్థన చేసి సిలువైపు చూడపోతే గర్వం నిన్ను పట్టుకుంటుంది, గర్వం నిన్ను తినేస్తుంది. మానవుడిని మోసగించేది భయంకరమైనది చెప్పాలా గర్వం. బుద్ధి గల కన్యకలు ఏం చేస్తారు? భక్తి నేర్చుకుంటారు, దేవునికి భయపడతారు, వాళ్ళ రక్షణ కోసం ప్రార్థన చేస్తారు, వాళ్ళ దేహాలు దేవుని ఆలయం అని చెప్పి దేవుని చేతిలో పెడతారు. బుద్ధి లేని కన్యకలేంటి? యేసు ప్రభు రాకడ వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేస్తావు? చెప్పిన దగ్గరికి వెళ్తావు, అయ్యా ఆ రోజు నాకు ప్రార్థన చేయరా, యేసు ప్రభు వచ్చేసారయ్యా, నన్ను కూడా మీరు తీసుకెళ్ళిపోరు అంటే పక్కనున్న మీ అమ్మ వెళ్ళిపోద్ది, నువ్వు ఒక్కదానిలో ఉంటావు. రెప్పపాటున జరిగే ఈ యొక్క కార్యం కోసం మనం సిద్ధపడుతున్నామా? దేవుడు ఇచ్చిన ఒకే ఒక్క జీవితాన్ని మనం ఆయనకి లెక్కప్పు చెప్పాలి. నువ్వెవ్వరైనా సరే గుర్తుంచుకోవాలి. రాత్రి ఈ మధ్యాహ్నకాల సమయంలో నువ్వు నీ ఆత్మ కోసం దేవుడికి లెక్కప్పు చెప్పాలి. నన్ను ఎవరు చూడట్లేదులే, నా భర్త చూడట్లేదులే, నా భార్య చూడట్లేదులే, మా అమ్మ నాన్న చూడట్లేదని కాదు, దేవుని కన్ను. నేను మొన్న బైబిల్లో చదివాను, భూమట మన ప్రతి అడుగు లెక్కేస్తాడ. మన ప్రతి అడుగు ఎక్కడెక్కడ నడిచినా భూమి చెప్తుందట. లేదా మన మందిరం అనే మన హృదయాన్ని మొదట కట్టబడినప్పుడు ఆ సంఘము చక్కగా క్రీస్తులో కట్టబడుతుంది. మొదట నీ హృదయాన్ని యేసు ప్రభులో కట్టుకోవాలి. కట్టుకోవాలంటే ఏం చేయాలంటే సిలువలో యేసు ప్రభువును ధ్యానం చేయాలి. సిలువలో యేసు ప్రభు వైపు నువ్వు చూడాలి. ప్రభువా, నా స్వభావాన్ని మార్చడానికి నువ్వు సిలువ ఎక్కావు. ప్రభువా, నా జీవితాన్ని మార్చడానికి నువ్వు రక్తం అంతా ధారపోసావు. ప్రభువా, నీ రక్తంలో నేను నమ్ముకుంటున్నాను. ప్రభువా, మీ గాయాలను నమ్ముకుంటున్నాను. ప్రభువా, నన్ను నువ్వు విడిపించు. ప్రభువా, నేను చాలా బానిసగా జీవించాను, ఇక నా బ్రతుకులో చాలు, నేను నీకోసం జీవిస్తాను. ప్రభువా, నా ఇంట్లో సమాధానం లేదు, నా జీవితంలో సమాధానం లేదు. అయ్యా, అనేక సార్లు నేను చనిపోతే బాగుంది అనుకున్నావు నువ్వు. నీకోసం ఆయన చనిపోయాడు. ఆయన శిలువలో ప్రాణం పెట్టింది నిన్ను బ్రతికించడానికి. ఒక రోజు ఒక తమ్ముడిగా ఫోన్ చేశాడు. ఏంటి తెలుసా? మధ్యరాత్రి రెండు రోజులు ఐదో అంతస్తు నుంచి దూకే ముందు, అయ్యా నేను దూకేద్దాం అనుకుంటున్నాను అని నాకు ఫోన్ చేశాడు.
నువ్వు కానీ దూకితే నరకానికి వెళ్ళిపోతావు. ఒకవేళ నీకు చనిపోవాలి, జీవితం మీద విరక్తి కలిగిన స్థితిలో ఉన్నావు అంటే సాతాను నిన్ను మోసగిస్తా ఉన్నాడు. నువ్వు చనిపోవడం నాకు లేదు. యేసు ప్రభువుని నమ్మకం నుంచి, విశ్వాసం నుంచి ఆయన సిలువ వైపు చూస్తున్నాము. ప్రార్థన చేశాను, పాదాలు పట్టుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం. చిన్న ప్రార్థన అందరూ కూడా కొల్లపోయండి. నీ హృదయంలో ప్రభువా, ఇదిగో దేవా, నాతో నువ్వు మాట్లాడా, ఇదిగో నా స్థితి నాకు తెలియపరిచావు. నేను చర్చికి వెళ్తున్నానులే, నేను బాగానే ఉన్నాను అనుకుంటున్నాను, కానీ నా హృదయం నీకు స్థానం లేదు ప్రభు, దయచేసి నన్ను క్షమించు. పరిశుద్ధ ప్రభువా, తన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, ఇదిగో ఈ వాక్యము నా హృదయంలో, మా అందరి హృదయంలో కార్యం చేసే కృప మీరు దయచేయండి ప్రభువా. బుద్ధిగల కన్యకలుగా మేము ఉండడానికి ఈ శరీరం మీ ఆలయమని గ్రహించుకొని, ఇది పరిశుద్ధాత్మక నిలయమని ఒంటరిగా ప్రార్థన చేసి మా పాపములను ఒప్పుకొని క్షమాపణ కోరుకొని మీరు ఇచ్చే నూతన హృదయం సంపాదించుకోగలిగే గొప్ప కృపనిచ్చి ఈ మందిరాన్ని ప్రభా మీరు దీవించి ఈ మందిరంలో అనేక మంది వచ్చి ఆత్మీయ మేలు పొందుకోగల కృపను దయచేసి నడిపించి కాపాడమని యేసుక్రీస్తు ప్రభు నామములో వచ్చిన ప్రార్థన.
Thank you sir. ఎత్తబడినటువంటి వాక్యాన్ని బట్టి దేవుని ఆత్మచేత నడిపింపబడి మరి మంచి వాక్యాన్ని, మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడినటువంటి వారు. దేవుడు కోరుకున్నటువంటిది పరిశుద్ధత. మానవుని యొక్క జీవితంలో, ఆత్మీయ జీవితంలో పరిశుద్ధత యొక్క ప్రాముఖ్యతను దేవునికి మనము సమర్పించుకోవలసినటువంటి ఆ యొక్క ఆవశ్యకతను మరి సహోదరుడు చక్కగా వివరించారు. దేవుడు దేవుని పక్షముగా వారికి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన సంఘమా, నిజమే, సంఘము అభివృద్ధి చెందుతూ ఉంటే సంఘములో కనిపించేటువంటిది ఏమిటి అని అంటే ప్రార్థనా పరులైనటువంటి వారు పుట్టుకు రావాలి. ప్రార్థన అనేటువంటిది మన జీవితంలో విడదీయరానటువంటి భాగముగా ఉండాలి. దేవుడు కూడా అదే కోరుకుంటున్నాడు. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఒక మాట అంటాడు ఆయన. అంటే దేవుడు ఒక కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. బైబిల్ అంతా మనం చూస్తే సంఘము ఏమవుతుందట? కట్టబడుతూ ఉంది. కట్టుచున్నటువంటి వాడు దేవుడు. మనము సజీవమైనటువంటి రాళ్ళగా మందిరముగా కట్టబడుతూ ఉన్నాం.
దేవుడు ఇట్టి కార్యాన్ని జరిగించి ముగించాలంటే ఏం చేయాలంటే తెలుసా? ఆయన ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? విజ్ఞాపనకర్తలారా, యెహోవా జ్ఞాపకర్తలారా, విశ్రమింపకుడి, విశ్రమింపకుడి. ఆయన యెరూషలేమును స్థాపించే వరకు లోకమంతటా దాని ప్రసిద్ధి కలుగు చేయుటకు ఆయనను విశ్రమింపనీయకుడి అని అంటాడు. దేవునిని మనము విశ్రమింపకుండా చెయ్యాలట, మనమే చెయ్యాలి. దేవుడు ఒక కార్యాన్ని చేస్తున్నాడు. ఏం కార్యాన్ని చేస్తున్నాడు? యెరూషలేమును కట్టుతూ ఉన్నాడు ఆయన. యెరూషలేము అంటే మనందరికీ తెలిసినటువంటిది సంఘం. సంఘము కట్టబడాలి అని అంటే జ్ఞాపకర్తలు నిత్యము ఆయన సన్నిధిని జ్ఞాపకం చేస్తూ ఉండాలి. ఆయనకు, దేవునికి విశ్రాంతి అనేటువంటిది మనం ఇవ్వకూడదు. అది యెషయా భక్తుడు మాట్లాడుతున్నాడు. అట్టి ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉండాలని, ఈ యొక్క సంఘము ఆశీర్వదింపబడాలని మరి ఎత్తబడినటువంటి వాక్యాన్ని బట్టి సహోదరునికి దేవుని పక్షంగా వందనాలు చెల్లిస్తూ ఎత్తబడిన వాక్యం నిమిత్తం ప్రార్థన చేయవలసినట్టుగా సహోదరుడు రాజా గారిని ఆహ్వానిస్తున్నాను. ఎత్తబడినటువంటి వాక్యం నిమిత్తం ప్రార్థన చేయవలసింది.